ఎవరు మీరు?
మాది యాదాద్రి డిస్టిక్.
ఎక్కడి నుంచి ఇక్కడికి వచ్చారు మీరు?
అంటే మేము ఫ్రెండ్స్ అందరం కలిసి భద్రాచలం, విజయవాడ చూసుకుంటూ వస్తున్నాం అన్నట్టు. ఇక్కడ దేవుడి మహిమ ఉంది అని తెలిసింది, వచ్చామన్నట్టు.
సో చాలా టెంపుల్స్ మీరు చూసింటారు కదా, అక్కడ టెంపుల్ కి ఇక్కడికి ఏం తేడా ఉంది, ఇంకేం డెవలప్ కావాలి?
చాలా కావాలి, గుట్ట కావాలి, ప్రజలకి అన్ని సౌకర్యాలు కలగాలి.
సో మీరు అనుకున్నంత క్రౌడ్ ఇక్కడ ఉందా? ఎక్స్పెక్ట్ చేశారంటే క్రౌడ్
ఇంకా కూడా ఇంకా వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇంకా దారిలో కూడా చాలా మంది ఉన్నారు.
ఏం డెవలప్ కావాలనుకుంటున్నారు?
గుడి నిర్మాణం మంచిగా కావాలి. ఇక్కడ బస్సుల బస్సు రూట్ కూడా మంచిగా ఉండాలి. బస్సు కన్వీనియంట్ లేక చాలా ఇబ్బంది పడుతున్నారు భక్తులు.
మీరు అన్ని దేవస్థానాలు తిరిగారు కదా, పర్సనల్ వెహికల్ ఉందా మీకు? బస్సులో బస్సులో ఎలా ఉంది క్రౌడ్ బస్సులో మీకు?
మేము బస్సులోనే వస్తున్నాం.
టెంపుల్స్
చాలా ఉన్నది, చాలా ఉన్నది.
చెప్పడం మీకు ఏమనిపిస్తుంది పర్సనల్ గా?
మా ఫ్రెండ్ ముందు ఒకసారి వచ్చింది ఫిఫ్టీన్ డేస్ ముందు. తను మంచిగా అనిపించింది, మనం అక్కడికి వెళ్దాం అని చెప్తే సరే మేము కూడా మా ఫ్రెండ్స్ మమ్మల్ని అందరినీ తీసుకొని వచ్చాను అనమాట. అనుకున్న అన్ని తీరితే మేము ఇంకా చాలా మందిని తీసుకొని వస్తాం ఇక్కడికి. అందరూ అనుకుంటున్నారు ఊర్లలో yerravaram చాలా బాగుందంట, కోరిన కోరికలన్నీ తీరుతున్నాయని అందరు చెప్పుకుంటున్నారు.
మీరు చెప్పండి, మీకు ఎలా అనిపిస్తుంది?
మంచిగా అనిపిస్తుంది అంటేనే మేము కావాలని వచ్చినాం అన్నట్టు. మంచిగా అనిపిస్తే మళ్ళీ మళ్ళీ రావాలని అందరు కూడా రావాలని కోరుకుంటున్నారు.
సార్ మీరు చెప్పండి సార్.
జై నరసింహ, జై జై నరసింహ. మేము ఇక్కడ ఫస్ట్ టైం రావటం. ఇక్కడ మేము ఊహించిన దానికంటే మంచిగా డెవలప్ చేసారు. విశాలంగా ఉంది గ్రౌండ్. జనాలు ఎంతమంది పోటీ వచ్చినా కానీ అందరికి అవకాశం కల్పించారు. ఇక్కడ మేము చాలా సంతోషం అనిపిస్తుందండి. మేము సూర్యాపేట జిల్లా నుంచి వచ్చాం. మేము ఒక పది మంది టీం కలిపి ఒక ఆటో తీసుకుని బుక్ చేసుకుని వచ్చామండి.
Thank you
మంచిగా అనిపిస్తుందండి. ఇక్కడ రిసీవ్ చేసుకోవటం, పార్కింగ్ ప్లేస్ కానీ మిగతా భక్త బృందం కూడా అందరికి కూడా అర్థమయ్యేటట్టు తెలియజేస్తారు. మంచిగా అనిపించిందండి.
thank you. అమ్మ పెద్దమ్మ చెప్పు, నీ ఎవరు నీది?
లింగాలండి.
లింగాల. ఎన్నిసార్లు వచ్చాయి ఇక్కడికి నువ్వు?
మీ అందరం ఆటో తీసుకొని వచ్చినామండి.
ఇది ఎట్లా అనిపిస్తుంది నీకు? మనం చూస్తుంటే లైన్ లో ఇబ్బంది అవుతుందా నీకు?
మంచిగా అనిపిస్తుందండి. ఏం ఇబ్బంది లేదు సార్, ఎంతసేపు అయినా నిలబడతా, పర్వాలేదు నిలబడతా.
ఎంతసేపు నిలబడ్డావు? సరే వరంగల్. సో మీకు అంటే లోకల్ వరంగల్ చుట్టుపక్కల ఏమన్నా?
Warangal local.
First time రావడం మీకు?
Second time.
Second time. అప్పటికి ఇప్పటికి ఏం తేడా గమనించారు మీరు?
కొంచెం చేంజెస్ ఉన్నాయి కదా, టెంపుల్ నిర్మాణం జరుగుతుంది.
సో వచ్చే వాళ్ళకి ఏం చెప్తారు మీరు?
పర్లేదు, బాగుంది, వాతావరణం బాగుంది, అనుకూలంగా ఉంది.
ఇప్పుడు ఇక్కడ వెళ్తున్నప్పుడు కోరికలు తీరినాయి, సంథింగ్ కావచ్చు, కాళ్ళు కనిపించినాయి అన్నారు, ఎంతవరకు నమ్ముతారు మీరు?
అలానే ఏమైంది, అందరితో పాటు మనం.
Thank you. అమ్మా ఏ ఊరమ్మా మీది?
మాది మొండ్రాయి.
ఫస్ట్ టైం వచ్చినా మొదటిసారి వచ్చినావా?
ఫస్ట్ ఫస్టే వచ్చినాం.
ఎట్లా అనిపిస్తుంది?
మా తండ్రి మే- ఇప్పుడే వస్తున్నాం కదా, మాకు మంచిగా అవుతుంటే మళ్ళా మళ్ళీ వస్తాం.
మీ ఊళ్ళో మాట్లాడుకుంటారా yerravaram గురించి?
ఏం తెలియదు అయ్యా, అక్కడ అక్కడ తెలియదు, ఆ రాజ్యం చెప్తాం.
మీ ఊళ్ళో నువ్వు పోయి చెప్తావు వాళ్ళకి? సార్ మీరు చెప్పండి సార్, ఏ ఊరు? అమ్మ ఏ ఊరమ్మా మీది?
మాది లింగాలండి.
ఫస్ట్ టైం వచ్చారా ఇంతకుముందు వచ్చారా?
ఈ రెండోసారి.
రెండోసారి. అప్పటికి ఇప్పటికి ఏం తేడా ఉంది?
అసలు ఎంతో తేడా ఉందని వస్తున్నాం మళ్ళా. అనుకున్న కోరికలు కొంచెం మంచిగా అయితే.